ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ధ్వజమెత్తారు. రాష్ట్ర ప్రభుత్వ అసమర్థత వల్లే పోలవరం పూర్తి కాలేదన్న ఆయన వివిధ పథకాల, ప్రాజెక్టుల అమలు కోసం కేంద్రం ఇచ్చిన నిధులను పక్కదోవ పట్టించారని ఆరోపించారు. రాష్ట్రంలో ప్రతి వ్యక్తిపై 2 లక్షల అప్పు ఉందన్న రాజ్నాథ్ సింగ్ జాతీయ స్థూల ఆదాయంలో మిగతా రాష్ట్రాలతో పోల్చితే వెనుకబడిందన్నారు. ఎన్డీఏ అధికారంలోకి రాగానే విచ్చలవిడిగా కుంభకోణాలకు పాల్పడుతున్న వైకాపా మాఫియాను జైలుకు పంపిస్తామన్న కేంద్ర మంత్రి తమ కూటమితోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని చెప్పారు.
అనకాపల్లి పార్లమెంటు కూటమి అభ్యర్థి సీఎం రమేష్తో పాటు ఉమ్మడి విశాఖ జిల్లాలో కూటమి తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులకు మద్దతుగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రచారం నిర్వహించారు. అనకాపల్లిలో రోడ్ షో, తరువాత బహిరంగ సభలో 10 ఏళ్లలో కేంద్రంలోని భాజపా ప్రభుత్వం సాధించిన విజయాల్ని వివరించారు. ఎన్డీఏ అంటే నమ్మకమన్న ఆయన 2014లో మన దేశం ఆర్థికంగా వెనుకబడి ఉండేదని, మోదీ 10 ఏళ్లలో ఎంతో అభివృద్ధి చేసి చూపించారని చెప్పారు. గతంలో రక్షణ శాఖకు సంబంధించిన ఆయుధాల్ని దిగుమతి చేసుకునే వాళ్లమన్న రాజ్నాథ్ ప్రస్తుతం మనం విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి చేరుకున్నామని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం తన వంతు సాయం చేస్తోందన్న రాజ్నాథ్ సింగ్ ఇక్కడి వైకాపా ప్రభుత్వం మాత్రం కేంద్రం సాయాన్ని పక్కదోవ పట్టిస్తోందని మండిపడ్డారు. అనేక కుంభకోణాల్లో ఆరితేరిన వైకాపా ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని గాలికుదిలేసిందని ధ్వజమెత్తారు. ఎన్డీఏ అధికారంలోకి రాగానే వైకాపా మాఫియాను జైలుకు పంపిస్తామని స్పష్టం చేశారు.
मैं आंध्र प्रदेश के बारे में कहना चाहूंगा मेरे बहनों भाइयों कि एक समय था कि आंध्र प्रदेश सदर्न स्टेट्स में सबसे प्रॉस्परस स्टेट माना जाता था, लेकिन YSRCP इस आंध्र प्रदेश को बर्बाद कर दिया, इस आंध्र प्रदेश को तबाह कर दिया। आंध्र का पब्लिक डेट बढ़ा है और साथ ही साथ पर कैपिटा इनकम अन्य राज्यों के तुलना में, अन्य राज्यों के कंपैरिजन में कम हुई है। इसके लिए कोई जिम्मेदार है तो YSRCP की यह गवर्नमेंट यहां पर जिम्मेदार है। विदिन 3 ईयर 58,000 करोड़ रुपए से अधिक मूल्य की 3605 किलोमीटर नेशनल हाईवे के लिए अपनी स्वीकृति दी थी, या तो वह सड़कें बन गई हैं। बहनों भाइयों, मोदी जी प्लान बनाते हैं, योजनाएं बनाते हैं, लेकिन YSRCP की यह गवर्नमेंट उसे इंप्लीमेंट नहीं करती है। पीएम आवास योजना के अंतर्गत 21.32 लाख हाउसेस को मंजूरी दी थी, लेकिन आज तक स्टेट गवर्नमेंट केवल 3.25 लाख हाउसेस का निर्माण कर पाई है। मैं एक और एग्जाम्पल आपको देना चाहता हूं। जल जीवन मिशन के अंतर्गत 14,334 करोड़ यह मोदी जी ने सैंक्शन किया, लेकिन YSRCP ने केवल 1,951 करोड़ रुपए खर्च किए, क्योंकि साफ है इसलिए नहीं किया है कि कहीं जल जीवन मिशन की क्रेडिट मोदी जी को न चली जाए, इस कारण आंध्र प्रदेश की जनता को वाईएसआरसीपी की गवर्नमेंट ने धोखा दिया है। वाईएसआरसीपी के शासन में लैंड माफिया, सैंड माफिया और इतना ही नहीं, land mafia, sand mafia, mining mafia और लीकर माफिया, ये लगातार प्रॉस्परस होते जा रहे हैं। लेकिन आम जनता की ताकत धीरे धीरे कमजोर होती जा रही है, उनकी प्रोग्रेस रुकती जा रही है। लेकिन जिस दिन हमारी एनडीए की गवर्नमेंट आ जाएगी, यह माफिया या तो जेल में होंगे या आंध्र प्रदेश स्टेट को छोड़कर वह बाहर चले जाएंगे।
ఎన్డీఏతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమన్న కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు తమను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఇంకా ఒక నెల రోజుల్లో ఈ ముఖ్యమంత్రి పని అయిపోయింది. అతను చేసిన పాపాలు, ఘోరాలు, నేరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. ఏమాత్రం అనుమానం లేదు, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోతుంది. కూటమి ప్రభుత్వం ల్యాండ్ స్లైడ్ మెజారిటీతో అన్ని ఎమ్మెల్యే పార్లమెంటు స్థానాలు గెలవబోతున్నాయని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూకటి వేలతో పెకిలించకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదని చెప్పున్నారు. ఈ రోజు ఆ ప్రతిజ్ఞ నిలబెట్టే విధంగా మనందరం కూడా అంకితమై అటు గ్లాసు గుర్తుకి ఇటు కమలానికి ఓటు వేసి ఇక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, అక్కడ ప్రధానమంత్రిగా మోడీ గారు ఉంటారు.